నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియం విద్యార్థులకు స్కాన్ అండ్ లెర్నింగ్ పాఠ్య పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఐక్య ఫౌండేషన్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శంకరెడ్డి రావేంద్రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ప్రపంచంలో టెక్నాలజీ మారుతున్న సమయంలో ప్రభుత్వ పాఠశాలలో రావాల్సిన మార్పు అవసరం ఎంతైనా ఉందని అందువల్ల ఐక్యత ఫౌండేషన్ ఆధ్వర్యంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థి విద్యార్థినులకు ప్రైవేట్ పాఠ్యాంశాలలో భాగంగా స్కానింగ్ పాఠ్య పుస్తకాల పంపిణీ చేయడం జరిగిందని అన్నారు ఫోన్ ద్వారా విద్యార్థులు తమ సబ్జెక్టులను స్కాన్ చేసినట్లయితే అందులో వీడియోతో పూర్తి వివరాలు సమకూర్చడం జరిగిందని విద్యార్థులు ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలు ఇంటి దగ్గర స్మార్ట్ ఫోన్ ద్వారా స్కాన్ చేయడంతో తెలుసుకోవచ్చని సింకరెడ్డి రావందర్ రెడ్డి అన్నారు ఇవాళ జె జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో బాలికల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో స్కాన్ అండ్ లోన్ ప్రోగ్రామ్ కింద ఈ యొక్క బుక్స్ టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఏంటి అంటే ఇట్స్ ఈజీ టూ డీ త్రీ డీ యానిమేషన్ అటెంప్ట్తో ఇట్స్ క్యూఆర్ కోడ్ బేస్డ్ మీద డిజిటల్ ఎడ్యుకేషన్ అనమాట ఇక్కడ ఉన్న మన సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో నాలుగు సబ్జెక్ట్స్ సంబంధించి ఒక సెట్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం ఇద్దరికి కలిపి కూడా సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే స్టూడెంట్స్కి ఈజీ టు అండర్స్టాండ్ సో క్లాస్ రూమ్ ఎక్స్పీరియన్స్ కాకుండా మీ క్లాస్ రూమ్ ఎక్స్పీరియన్స్ ఇన్ రూమ్ ఎక్స్పీరియన్స్ కాకుండా ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళు ఫోన్లో క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఆ యొక్క టాపిక్ సంబంధించి సబ్జెక్ట్ సంబంధించిందంటైతే ఫోన్లోనే ప్లే అవుతుంది సో ఇట్ ఈజ్ వెరీ వెరీ యూజ్ఫుల్ ఫర్ దెమ్ ఎవరికైతే ఈజీ టు అండర్స్టాండ్ ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా మార్చిలో టెన్త్ క్లాస్ వాళ్ళకి వాళ్ళకు ఒక గైడ్ మాదిరిగా ఇది యూజ్ అవుతుంది అందులో భాగంగానే ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న విద్యార్థులకి ముఖ్యంగా వారి కోసం అనేది ఈ ప్రయత్నం చేయడం జరుగుతుంది ఇక ముందు కూడా ఇట్లాంటిది టెక్నాలజీ బేస్డ్ అడ్వాన్స్డింగ్ డిజిటలైజేషన్ ప్రోగ్రామ్స్ కూడా ఐక్యతా ఫౌండేషన్ ద్వారా మేము తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం సో ఏది ఏమైనా కూడా ఇక రాబో రోజులలో ఇక్కడ కాంపిటీషన్ అంటే ఇప్పుడున్న వీళ్ళందరికీ కూడా పోటీ తత్వము అరవరచుకొని వాటికి సంబంధించి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది ముఖ్యంగా పేద విద్యార్థులకి గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్న విద్యార్థులకి ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ